గాజువాక అభివృద్ధికై సిపిఎంనే గెలిపిద్దాం. గాజువాక అభివృద్ధికై సిపిఎంనే గెలిపిద్దాం. ప్రజా సమస్యల పరిష్కారం.
ఈ ర్యాలీలో పాల్గొన్న అందరూ కూడా వేదిక దగ్గరికి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సిపిఐ అలాగే న్యూ డెమోక్రసీ నాయకులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం. సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్, న్యూ డెమోక్రసీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులందరూ కూడా.
అలాగే కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ, అలాగే ఎంఎల్ పార్టీ తరఫున సిపిఎం అభ్యర్థి ఎం.
నిరంతరం ప్రజా సమస్యలపై పనిచేస్తున్న జగ్గునాయుడు గారికి మన ఓట్లు. విద్యా వైద్యం కావాలంటే
కొడవలి నక్షత్రం గుర్తుకే కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓట్లు.
అంటే స్టీల్ ప్లాంట్ పరిరక్షించబడాలంటే,
కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓట్లు.
కనీస వేతనాలు అమలు కావాలంటే, స్టీల్ ప్లాంట్ పరిరక్షించబడాలంటే జగ్గునాయుడు గారికి మన ఓట్లు. కనీస వేతనాల అమలుకై గాజువాక ప్రజలు సిపిఎం ఓటు వేయండి. ఈ కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓటు. ప్రజా సమస్యలపై పనిచేస్తున్న జగ్గునాయుడు గారికి మన ఓటు. ప్రజా సమస్యలపై పనిచేస్తున్న జగ్గునాయుడు గారికి మన ఓటు. ఇండియా కూటమి అభ్యర్థి జగ్గునాయుడు గారికి మన ఓటు. ఇండియా కూటమి అభ్యర్థి జగ్గునాయుడు గారికి మన ఓటు.
కూడే మా ఎర్ర జెండ, కల్లోలం గుండెల్లో తోడే మా ఎర్ర జెండ, కన్న తల్లి ప్రేమ తీరు కాపాడు ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా, ఆ ఎర్ర జెండ దండు వెంట సాగిపోదమా, సుక్కే కొడవలి సుక్కకు ఓటు పెట్టమా. బొట్టు లాంటి గొర్రెతోక జీతమై, గడ్డు కాలం వస్తే మన ఇల్లు గుడ్డి దీపమై, గడ్డు కాలం వస్తే మన ఇల్లు గుడ్డి దీపమై. చెప్పలేక కప్పలోలే ఒర్లి అలసిపోతిమని చెంతజేరి చేవతోని ఏకమైతే హక్కులన్నీ, హక్కునని చెప్పి మనల నడిపినట్టి దండుతోటి. ఓ అంగన్వాడీ తల్లి వస్తావా? ఓ ఆశా వర్కర్ చెల్లి వస్తావా? పారిశుద్ధ్య పని వాళ్ళం, పంచాయతీ వర్కర్లం, గ్రామ సేవకులమంతా ఒక్కటై ఉరికొస్తాం. రోహిణి కార్తెండల్లో కానుగ తోటెర్ర జెండ, పచ్చాని కొండల్లో నీటి ఊట ఎర్ర జెండ, పేదోని గుండెల్లో పోరుబాట ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా, ఆ ఎర్ర జెండ దండు వెంట సాగిపోదమా, సుక్కే కొడవలి సుక్కకు ఓటు వేద్దామా. ఎర్ర జెండ దండు వెంట సాగిపోదమా, సుక్కే కొడవలి సుక్కకు ఓటు వేద్దామా. చెప్పుకోను కొలువైనా చెప్పలేని కష్టమని పాలకులు తీర్చకున్న హామీలు ఆశల్ని, అధికారులు లీడర్లు ఆర్డరుపై ఆర్డర్లు విసరంగా వెంటాడే ఒత్తిళ్లు రోగాలు, కన్నీటి వల చిక్కిద కాపాడే సంఘం కై. ఓ కార్యదర్శి క్లర్కు నువ్వు వస్తావా?
ఆరుం అయ్యారుం రా జెండలేకే ఆరుం.
ఓ కాంట్రాక్టు ఉద్యోగి వస్తావా?
వస్తానే నేస్తా, ఓటు తప్పకేస్తా.
ఐకేపీ వీఆర్ఓ అవసరమైతే ఎంఆర్ఓ మేమంతా చెయ్యి కలిపి ఎర్ర జెండా కోటేస్తాం. అరే ఆహా చిన్నారి నవ్వుల్లో ముత్యం మా ఎర్ర జెండ, చేమంతి పువ్వుల్లో నృత్యం మా ఎర్ర జెండ, చైతన్యం నడకల్లో సత్యం మా ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా, ఆ ఎర్ర జెండ దండు వెంట సాగిపోదమా, సుత్తి కొడవలి సుక్కకు ఓటు వేద్దామా. ఎర్ర జెండ దండు వెంట సాగిపోదమా, సుత్తి కొడవలి సుక్కకు ఓటు వేద్దామా. సాగిపోదమా, సుత్తి కొడవలి సుక్కకు ఓటు వేద్దామా.
ఆమ్ ఆద్మీ పార్టీ బలపరిచిన జగ్గారెడ్డి గారికి మన ఓట్లు. వామపక్షాలు, ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు బలపరిచిన జగ్గినాయుడు గారికి మన ఓట్లు. బాలాజీరావు సమస్యలపై నిరంతరం పోరాడుతున్న బాలాజీరావు జగ్గినాయుడు గారికి మన ఓట్లు.
సమస్యలు పరిష్కారం కావాలంటే జగ్గునాయుడు గారికి మన ఓట్లు. పేదలందరి సమస్యలు పరిష్కారం కావాలంటే
ఇంటి పన్నులు, చెత్త పన్నులకు వ్యతిరేకంగా పోరాడిన సిపిఎం పార్టీని గెలిపిద్దాం. ఇంటి పన్నులు, చెత్త పన్నులకు వ్యతిరేకంగా పోరాడిన సిపిఎం పార్టీని గెలిపిద్దాం. ఇండియా కూటమి బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థి జగ్గునాయుడు గారిని గెలిపిద్దాం. స్టీల్ ప్లాంట్ రక్షణకై పోరాడుతున్న సిపిఎం పార్టీని గెలిపిద్దాం.
ఈ ఆటో తీయాలి, వెనక ఆటో ఎవరు బాబు? ఆటో తీయండి, వెనక్కి పంపండి బాబు. ఆటో వెనక్కి పంపండి. ఆటో వెనక్కి వెళ్ళిపోవాలి. మనం చాలా ప్రారంభించుకున్నాం. అలాగే పార్లమెంటు కాంగ్రెస్ సెక్రటరీ శ్రీ సత్యారెడ్డి గారి అలాగే కేంద్ర కమిటీ సభ్యులు శ్రీనివాస్ గారు, పి శ్రీనివాసరావు గారు, కె లక్ష్మీనారాయణ గారు, అలాగే మన సిఐటి రాష్ట్ర అధ్యక్షుడు సిహెచ్ నరసింహారావు గారు, మేమందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, దూరంగా ఉండాలి అందరూ కూడా. మనం డైరెక్ట్ పబ్లిక్ రావాలి.
చేస్తున్నాము. అలాగే కె అరుణాచలరావు గారు, ఎన్ రామారావు గారు, స్టీల్ ప్లాంట్ యూనియన్ నాయకులు వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. నాయకులందరూ తెలిసినటువంటి వారందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ సభకి అధ్యక్షులుగా గాజువాక డివిజన్ కార్యదర్శి అయినటువంటి ఎం రాంబాబు వేదిక మీదకు వచ్చి ఆయన అధ్యక్షత వహించి.
మిత్రులారా.
రాజకీయ ప్రయోజనాల కోసం వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ భవిష్యత్తుని పణంగా పెట్టి ఢిల్లీ పాలకుల ముందు మోకరిల్లారు. 3 సంవత్సరాలుగా ఇది ప్రైవేటీకరణ కాకుండా ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతూ ఈ నగర ప్రజలను సమీకరించి దానికోసం ఒక సంఘీభావ కమిటీని ఏర్పాటు చేసి దానికి నాయకత్వం వహించినటువంటి జగ్గునాయుడు ఈ రోజు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే ఉక్కు సత్యాగ్రహం పేరుతో ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఒక సినిమానే తీసి ఏకంగా రాష్ట్రం అంతా కూడా ప్రచారం చేస్తున్నటువంటి సత్యారెడ్డి గారిని పార్లమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థిగా, వెస్ట్ నుంచి సిపిఐ అభ్యర్థి విమలా గారు వీళ్ళందరూ కూడా పోటీ చేస్తున్నారు. ఈ రోజు ఈ విశాఖపట్నం యొక్క అభివృద్ధికి, ఉత్తరాంధ్ర అభివృద్ధికి, ప్రత్యేకించి స్టీల్ ప్లాంట్ పరిరక్షణకి సిపిఎంని, కాంగ్రెస్ని, సిపిఐని గెలిపించడం తప్ప ఇక్కడ మరొక మార్గం లేదు. ఈ ద్రోహులకి, వెన్నుపోటుదారులకి బుద్ధి
Congress party, CPM party, CPI party, Aam Aadmi party కలయిక అయిన ఇండియా కూటమి తరపున విశాఖపట్నం పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. హస్తం గుర్తుపై ఓటేయాలని కోరుతూ ఈరోజు సిపిఐఎం పార్టీ గాజువాకలో జరిపిన అతిపెద్ద బహిరంగ సభలో పాల్గొని రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారి నాయకత్వంలో వేలాది మంది హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీ గెలుపుల కోసం ఆయన పిలుపునిచ్చారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా భూ నిర్వాసితులకు న్యాయం జరిగేందుకు, పోలవరం ప్రాజెక్టు సాధించేందుకు, ప్రత్యేక హోదా సాధించేందుకు వరకు కూడా ఇండియా కూటమి ఉమ్మడిగా పోరాటం చేస్తుందని, విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో ఒక సిపిఐ పార్టీ తరపున ఒక గుర్తు, ఒక క్యాండిడేట్, సిపిఐఎం పార్టీ తరపున ఒక క్యాండిడేట్ అయిన ఇద్దరు కమ్యూనిస్టు పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. ఐదుగురు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కమ్యూనిస్టు పార్టీలతో కలుపుకొని కమ్యూనిస్టు పార్టీలతో పాటుగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థినైన నన్ను విశాఖపట్నం పార్లమెంటు ప్రజలు గెలిపించబోతున్నారు. ఒక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇష్యూ ఒక్కటి చాలు ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపిస్తుంది. మా నాయకుడు ఇండియా కూటమి తరపున రాష్ట్ర పెద్ద అయినటువంటి శ్రీనివాస్ గారు రావటమే ఇన్ని గంటలు ఎండలో ర్యాలీ జరిగినా, ప్రదర్శన జరిగినా, బహిరంగ సభ జరిగినా కూడా వేలాది మంది ఉన్నారంటే మా గెలుపు.
అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో Congress, CPM, CPI, liberation, Aam Aadmi పార్టీలు, ఇండియా కూటమి పార్టీలు బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థిగా మరడాన జగ్గునాయుడు నేను సుత్తికోట నక్షత్ర గుర్తు మీద పోటీ చేయడం జరుగుతుంది. అలాగే విశాఖపట్నం పార్లమెంటు అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థి ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి సత్యారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అసెంబ్లీకి సుత్తికోట నక్షత్ర గుర్తు మీద, పార్లమెంటుకి హస్తం గుర్తు మీద ఓట్లేసి గెలిపించాల్సిందిగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మేము నామినేషన్ సిపిఎం పార్టీ అభ్యర్థి గాజువాక అసెంబ్లీకి సంబంధించిన నామినేషన్ వేస్తున్నాం. మా ముఖ్య అతిథులు పార్టీ రాష్ట్ర కార్యదర్శి, జాతీయ నాయకులు, ఇతర రాజకీయ పార్టీ ముఖ్యులు కూడా ఇక్కడ ఈరోజు ర్యాలీలో బహిరంగ సభలో పాల్గొన్నారు. ఇక్కడ గాజువాక ఆఫీసులో మేము నామినేషన్ చేస్తున్నాం. ప్రధానంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ, 1,00,000 మంది ఉపాధి రక్షణ, ఈ గాజువాక అభివృద్ధి, గాజువాక ఉన్నటువంటి మొత్తం పట్టణ ప్రజల తాలూకా సమస్యల పరిష్కారం ఎన్నికలు మేము పోటీ చేస్తున్నాం. రాబోయే కాలంలో ఈ ఈ ఈ నియోజకవర్గంలో లక్షలాది మంది కార్మికులు ఉన్నారు. ఆ కార్మికుల తాలూకా కార్మిక చట్టాల పరిరక్షణ, వాళ్ళ జీవితాల పరిరక్షణ ప్రధాన ఎజెండాగా మేము తీసుకురాబోతున్నాం. కార్మికులు ప్రజల తాలూకా సమస్యల్ని ప్రధాన ఎజెండాలుగా తీసుకొచ్చి వీటి పరిష్కారం కోసం రాబోయేటువంటి ఎన్నికల్లో పోట్లాడడం, విజయం సాధించి చట్టసభల్లో ప్రజల పక్షాన ప్రజల గొంతే నిలిచేదానికోసం కృషి చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ ప్రజానీకం అంతా కూడా సుత్తి నక్షత్ర గుర్తు మీద ఓట్లేసి నన్ను అసెంబ్లీ పంపించాల్సిందిగా మరడాన దగ్గర నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పార్లమెంట్కి హస్త గుర్తు మీద ఓట్లేసి సత్యారెడ్డి గారిని పార్లమెంట్ పంపించాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.